ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.
విష్ణు సాయుజ్యం పొందిన అయోధ్య ఆలయ ప్రధాన అర్చకుడు acharya satyendra das. దాదాపు 3 దశాబ్దాల పాటుగా ayodhya ram mandir ప్రధాన అర్చకుడిగా ఉన్న acharya satyendra das విష్ణు సాయుజ్యం చెందారు. 85 ఏళ్ల satyendra das గత కొంతకాలంగా మధుమేహం, అధిక రక్తపోటుతో బాధపడుతూ ఈ నెల 3న బ్రెయిన్ స్ట్రోక్కు గురయ్యారు. దాంతో కుటుంబ సభ్యులు ఆయన్ను లక్నోలోని ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ బుధవారం తుదిశ్వాస విడిచారని సన్నిహితులు తెలిపారు. satyendra das తన 20 ఏళ్ల వయసులోనే ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని నిర్వాణి అఖాడాలో చేరి ఆధ్యాత్మిక దీక్ష తీసుకున్నారు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవం, బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సమయంలో ఆయన కీలక పాత్ర పోషించారు. 1992లో బాబ్రీ మసీద్ కూల్చివేతకు ముందు నుంచే ఆయన రామమందిర అర్చకుడిగా ఉన్నారు. ప్రస్తుతం acharya satyendra das రామాలయ ప్రధాన పూజారిగా వ్యవహరిస్తున్నారు. ఆయనకు ప్రముఖులు తమ నివాళులర్పించారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.